హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లోనే Lakshmi Srinivasa traders నుంచి మంచి పట్టు సారీ కలెక్షన్ అయితే చూసేద్దాము. అట్లాగే చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. చూస్తున్నారు కదండి, మన Lakshmi Srinivasa traders వాళ్ళ దగ్గర ఏంటంటే ఆల్మోస్ట్ చాలా కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉంటాయి మనకి. రెగ్యులర్ వేర్కి, డైలీ వేర్కి, పెట్టుబడికి, అట్లాగే లేడీస్ ఇన్నోవే కలెక్షన్ కానీ, అండ్ సారీస్లో కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. మ్యారేజ్ వెడ్డింగ్ స్పెషల్ మనకి పట్టు సారీ కలెక్షన్స్ ఉంటాయి, ఫ్యాన్సీ వేర్ సారీస్ ఉంటాయి. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మంచిగా నైటీస్ కలెక్షన్ అది కూడా, సో చాలా కలెక్షన్ అయితే ఉందండి. సో కస్టమర్స్తో బిజీగా ఉన్నా కూడా మనకి ఏంటంటే ఆన్లైన్లో కూడా సో కలెక్షన్ ఇవ్వాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తోని మంచి మంచి సారీస్ అయితే మనకి ఎప్పుడూ అయితే ప్రజెంట్ చేస్తూనే ఉన్నాము. అండ్ అలాగే ఈరోజు మొత్తం కూడా ఏంటంటే ఇప్పుడు వస్తున్నది మనకి ఆషాఢం తర్వాత శ్రావణం కదా. సో ఆల్రెడీ మనం డైలీ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేసేసాము. అండ్ ఈ రోజు ఏంటంటే పట్టు కలెక్షన్ అయితే ఇస్తాను. సో వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే సార్.
నమస్తే మేడం.
కలెక్షన్ ఏంటి, ఆఫర్స్ ఏంటి ఇవాళ?
కంచి పట్టు కంచి కంచి పట్టు శారీస్.
Okay,
with offer price, Ashadham sale.
Ashadham సేల్లో ఆఫర్లు ఏమి ఇస్తున్నారు? సో చూసేసండి.
శారీ నార్మల్ వాల్యూ ఫైవ్ థౌసండ్ ఇది. మేము ఫైవ్ థౌసండ్ త్రీ ఇస్తున్నాం.
ఫైవ్ థౌజండ్కి three sarees. Okay, so bumper offer అండి.
డబుల్ బార్డర్, ఇక్కడ బార్డర్, ఇదంతా బార్డర్, ఇక్కడ దాకా బార్డర్, మొత్తం శారీ.
ఓకే,
చిన్న బార్డర్. ఓకే,
కాంట్రాస్ట్ పళ్ళు.
కాంట్రాస్ట్ పళ్ళు.
ఓకే,
బ్లౌజ్.
ఓకే, సో చాలా బాగుందండి ఓవరాల్గా.
బ్లౌజ్ ఉంటుంది. One metre blouse plus one metre పళ్ళు.
పళ్ళు. ఓకే, యాక్చువల్గా ఏంటంటే రన్నింగ్ పళ్ళు వచ్చేది తక్కువ కాస్ట్ ఉంటుందండి. ఇట్లా కాంట్రాస్ట్ వచ్చే సారీస్ అయితే మనకి ఎక్కువ ప్రైస్ ఉంటుంది వర్త్ అనేది. బట్ ఇప్పుడు మనకి
ప్యూర్ కంచి పట్టు weaving saris.
Weaving sarees. Okay,
ఐదు వేల రూపాయల శారీ ఆఫర్ రేట్ ఫైవ్ థౌసండ్కి త్రీ.
ఓకే,
ప్రైస్ డిస్కౌంట్స్ ఏం ఉండదు. ఇది లీస్ట్ మార్కెట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇంతకుంటే ఇంకా రాదు అసలు. మ్యానుఫ్యాక్చరింగ్ కంటే కూడా తక్కువ రేట్.
ఓకే, సో ఐదు వేలకి మూడు చీరలు అండి. సో కొంచెం ఫాస్ట్గా మొత్తం కూడా వీవింగే చూసుకోవచ్చు. మంచి థ్రెడ్ వీవింగ్ డిజైన్లో అయితే హైలైట్ చేసేస్తున్నారు. అండ్ కలర్ చార్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చక్కగా one by one colours and sarees అయితే వేస్తున్నారు.
ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే. సో చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో మనకి.
ఇది కూడా డబుల్ బార్డర్, మీనా బార్డర్ చూడండి అసలు ఎంత ఉంది. మొత్తం శారీ మొత్తం మీనాకారి డిజైన్స్, పైన చిన్న డిజైన్ చూసుకోండి సార్.
ఓకే. సో చూస్తున్నారు కదా, చాలా అయితే ఎలివేట్ అవుతుంది.
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా బార్డర్ వస్తుంది, బార్డర్ అంతా ఎలివేషన్. ఇది సిక్స్టీన్ ఇంచెస్ బార్డర్. ఇది మొత్తం శారీ.
ఓకే. పైన కూడా సింపుల్గా మనకి జరీ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్.
ఇది పళ్ళు. ఇంతకు మించి మీరు ఓపెన్ చేసి చూపించేది ఎవరు చూపారు ఇంకా పట్టు శారీస్లో.
ఓకే.
ఇది బ్లౌజ్.
సో సింపుల్ వర్క్ చేయించుకోవడానికి దానికి చాలా బాగుంటుందండి. సో
కట్చింగ్ అనేది కామన్, చివరిలో ఉంటుంది.
జస్ట్ ఒక హాఫ్ మీటర్ వరకు వస్తుంది.
హాఫ్ మీటర్ కంపల్సరీ వస్తుంది.
ఓకే. సో చూసుకోవచ్చండి, ఓవరాల్గా అయితే చాలా బాగున్నాయి.
శారీ దాచిపెట్టి చెప్పే పని ఏం లేదు, చూసుకోండి.
సో హాఫ్ మీటర్ ఇదిగో చూడండి ఎంత బాగుందో. సారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. మంచి ఆడి ఆషాఢం offer sale మన అన్ని ఎస్ మ్యాక్స్ అగో చూడండి డబలే ఉన్నాయండి.
Plus with డబుల్ బార్డర్ శారీస్
చక్కగా మనకి చూసుకోవచ్చు.
చూడండి అసలు ఇంకొక శారీ.
బా భలే ఉంది, సూపర్.
ఇది పళ్ళు శారీ
బాగుంది. సో గ్రీన్ షేడ్లో అయితే వస్తుంది.
కనిపిస్తుందిగా, డిస్ప్లే బాగుంది.
సో చూసుకోండి, మంచి గ్రీన్ కలనేతలో అయితే వస్తుంది అనమాట. టిష్యూ బ్యాక్గ్రౌండ్ ప్యాటర్న్
అర్థమయ్యేలా చూపిస్తాను, ఎందుకంటే ఇది శారీ.
అదిగో చూసుకోండి ఓవరాల్గా. ఓకే.
మీరు కింద కలర్ చూసి కన్ఫ్యూజ్ కాకండి, క్లారిటీ చూసుకోండి. ఇది శారీ, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది కట్ చెంగు కల్నాథ్ వస్తుంది.
ఓకే. ఓకే.
శారీ మొత్తం డిజైన్ వస్తుంది.
సో కట్టు చెంగు, బ్లౌజు, మనకి పళ్ళు పాటు మొత్తం చాలా క్లియర్గా సారీ డిజైన్ అంతా కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
ఇది పళ్ళు అండి, ఇది శారీ.
ఓకే. సో ఐదు వేలకి మూడు చీరలు.
మూడు చీరలు.
కొంచెం ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి, బాగుంది.
ఇది ఓన్లీ ఫర్ త్రీ డేసే ఉంటుంది,
Three days. Okay.
కంటిన్యూగా అయితే రాదు. మేము మూడు రోజులు మాత్రమే ఇస్తున్నాం ఈసారి, ఎందుకంటే ఈ ప్రైస్ ఎవరు ఇవ్వలేరు.
ముచ్చటగా మూడు రోజులు ఆఫర్. ఓకే.
ఇస్తున్న ప్రైస్ చాలా తక్కువ కాస్ట్. ఇది ఇంకొక design, silver zari with gold
బాగుంది.
sari, mustard yellow, maroon red, silver zari and gold zari.
Okay.
Border silver zari ఉంది, ఇక్కడ గోల్డ్ జరీ ఉంది, గమనించుకోండి. మీనాకారి పళ్ళు,
Okay.
Blouse One metre blouse.
Blouse. Okay.
ఇదంతా బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుంది.
చక్కగా మనకి బ్లౌజ్కి హ్యాండ్స్కి కూడా బిగ్ బార్డర్ సేమ్ ఇంకా ఆల్ ఓవర్ అయితే రన్ అవుతుంది. సారీ డిజైన్ ఇలా. ఇది గోల్డెన్ ఎల్లోలో అయితే వస్తుందండి మంచిగా.
ఫుల్ గోల్డెన్ ఎల్లో, ఇది గోల్డ్ Zari with ఇది silver zari, meenakari zari.
Golden yellow. Okay. So చాలా బాగున్నాయండి సారీస్ అయితే మనకి. సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, డబుల్ స్టెప్ బార్డర్ స్టైల్లో అయితే వస్తున్నాయి. నెక్స్ట్ వన్ మోర్ మంచి baby pink.
Pink pink and green, ever green with meenakari, పచ్చి మామిడికాయ రంగు.
సో చాలా బాగుంది చూడండి. కలర్ కాంట్రాస్ట్ కూడా బాగా ఇచ్చారు. ఇది అంటే బ్రైట్గా ఎలివేట్ అవుతుంది డిజైన్ అనేది.
అస్సలు వెడ్డింగ్ శారీస్ అండి, wedding collection sarees, five thousand rupees minimum guarantee sarees.
హ్మ్. బాగుంది. Okay.
ఎక్కడైనా తీసుకోండి. ఇది ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది.
హ్మ్. బాగుంది. సారీ అంతా ఓవరాల్గా ఉంది అండ్ విత్ బిగ్ బార్డర్ అయితే ఎలివేట్ అవుతుంది.
చూసుకోండి నీట్గా.
ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఇగో డిజైన్ వస్తుంది చూడండి ఇక్కడ మనకి ప్లెయిన్ కాదు.
డిజైన్ మీద మళ్ళీ meenakari green border matching print వస్తుంది.
హ్మ్.
ఇది ప్రింట్గా వీవింగ్, ఇది కూడా ఇదిగోండి మొత్తం వీవింగ్,
వీవింగ్ మొత్తం వీవింగేనండి, ఎక్కడ ప్రింట్ లేదు. ఇదిగో చూసుకోవచ్చు. హ్మ్.
హ్యాండ్ వీవింగ్ శారీ.
చాలా బాగుంది. ఇవన్నీ పవర్ లూమ్ కాదండి, హ్యాండ్లూమ్ సారీస్ అన్నమాట. బట్ ఏంటంటే ఇప్పుడు ఆషాఢం ఆఫర్.
కంచి పట్టులో అసలు ఇది ఆషాఢం సేల్.
హ్మ్.
ఇదిగోండి, ఇది పళ్ళు, ఈ శారీకి ఇది పళ్ళు, ఇది బ్లౌజ్,
ఓకే. బ్లౌజ్ భలే ఉంది. కాంట్రాస్ట్ కూడా చాలా బాగా అయితే ఇస్తున్నారు. మంచి హైలైట్ కలర్ ఇదైతే.
ఇది వన్ Metre blouse.
Okay.
మీకు చీర ఎంతసేపు చూడక్కర్లా, వీవింగ్లో మీకు అర్థమైపోతుంది ఏ చీర కా చీర.
హ్మ్.
ఇది ఇంకొక డిజైన్. ఐదు వేలకు మూడు శారీ, త్రీ శారీస్.
మూడు. సో మంచి బ్రైట్ అండ్ లైట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. కాంట్రాస్ట్ అనేది ఒక్కసారి చూడండి. అదిగో.
పళ్ళు, Sari and blouse.
హ్మ్. Okay. One metre max అన్నీ ఇంకా వన్ మీటర్ బ్లౌజెస్ ఏనండి, చూసుకోవచ్చు.
అస్సలు బ్లౌజ్ పక్కా వన్ మీటర్ ఉంటుంది.
అదిగో అదే వన్ మీటర్.
ఏ పట్టులో వీవింగ్ శారీస్లో మాత్రం కంపల్సరీ కష్టంగా ఉంటుంది.
మదర్ దగ్గర ఎవరి దగ్గర మనకి వర్క్ బ్లౌజ్ ఉన్నట్లయితే దాంతో మనకి డాటర్కి మంచిగా బ్లౌజ్ కానీ లంగా కానీ స్టిచ్ చేయించవచ్చు. బాగుందండి. సారీస్ కూడా మంచిగా అయితే ఉన్నాయి, నిజంగా చాలా బాగున్నాయి.
ఇది చూడండి సార్,
ఓకే.
డార్క్ షేడ్స్ అడిగే వాళ్ళకి డార్క్ షేడ్స్.
హ్మ్. చాలా థిక్ అన్నమాట, మంచి డార్క్ maroon బాగుంది అదే.
Main quality, quality కూడా ఉంటుంది. మీకు ఐదు వేలకు మూడు అంటే శారీ వర్త్ ఐదు వేలు ఉంటుంది.
హ్మ్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ, మీరు చెక్ చేసుకోవచ్చు కావాలంటే.
ఇదిగో మెటీరియల్ కూడా ఇలా చూసుకోండి. ఇదిగో మంచి సాఫ్ట్తో అయితే వస్తున్నాయి, స్టిఫ్నెస్ అయితే కాదు. చాలా బాగున్నాయండి కలర్స్ డిజైన్స్ అయితే చూడండి. నెక్స్ట్ గ్రీన్లో అయితే వస్తుంది, గ్రీన్ విత్ బ్లూ.
ఇందాక సిల్వర్ జరీ బార్డర్ చూసాము, ఇప్పుడు సిల్వర్ జరీ శారీ చూస్తున్నాం.
సారీ వస్తుంది. ఓకే.
బార్డర్ గోల్డ్ జరీ,
చూడొచ్చు, బాగుంది.
ఇది పళ్ళు, ఇది బార్డర్ గోల్డ్ జరీ, శారీ మొత్తం సిల్వర్ జరీ ఉంటుంది. గమనించుకోండి, తేడా ఉంటుంది కాంట్రాస్ట్ కూడా. ఇది blouse.
Is okay.
Five థౌజండ్కి three sarees, only three days.
So three. So video release అయిన దగ్గర నుంచి మనకి ఓన్లీ త్రీ డేస్ వరకు మాత్రమే ఆఫర్ అయితే వర్తిస్తుందండి. షిప్పింగ్ అనేది అయితే
మంగళవారం, బుధవారం, గురువారం
సో ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఆఫర్ అనమాట. కొంచెం ఫాస్ట్గా అయితే వచ్చి పిక్ చేసుకోవచ్చు. అండ్ డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదు కన్ఫర్మ్గా తీసుకుంటామంటే వీడియో కాల్ కూడా చేయొచ్చు కన్ఫర్మ్గా.
చేయొచ్చు. వీడియో కాల్ అయినా చూపిస్తామండి, ఇబ్బంది ఏం లేదు.
సారీస్ ఏవైనా మీకు ఏ కలర్ కావాలి, ఎందుకంటే కలెక్షన్ మేము కొన్నే షేర్ చేస్తున్నాము. సో ఇంకా ఎక్కువగా తీసుకుంటాము అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు వీడియో కాల్ కూడా చేసి అయితే తీసుకోవచ్చు.
ఓకే, గ్రీన్కి మనకి గోల్డ్ వస్తుంది. బాగుంది, బాగుందండి.
గ్రీన్ మీద గోల్డ్ అసలు శారీ.
ఇదిగో చాలా బాగుంది. అక్కడ కూడా మొత్తం మ్యాంగో బుట్టి డిజైన్ వస్తుంది. చూస్తున్నారా? ఇలా ఎలివేట్ అవుతున్నప్పుడు మీకు డిజైన్ అయితే బాగా కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా మ్యాంగో బుట్టి డిజైన్. అంటే గోల్డ్ కలర్ అయ్యేసరికి మీకు డిజైన్ అనేది రావట్లేదు. సో అందుకే నేను మీకైతే జూమ్ ఇన్ చేశాను.
ఇది పళ్ళు.
పళ్ళు.
ఎస్,
ఓకే, సో చూడండి చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
ఓకే, కళ్ళనేత షేడ్లో బ్లౌజ్ వచ్చింది.
ఇది కల్నాచల్లో ఉంటుంది.
బాగుంది. ఫైవ్ థౌజండ్కి త్రీ సారీస్ అండి. కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. సో ఈ ప్యాటర్న్లో నేను తీసుకున్నది బ్లూ కలర్ అండి. త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ వీళ్ళ షాప్లోనే వేసారండి.
ఇది నాలుగు వేల రూపాయలు.
తీసుకున్న సిక్స్ మంత్స్ బ్యాక్ ఎంత అప్పుడు డబ్బులు వేసేసారు. ఇప్పుడు నేను ఆ డబ్బులకి ఇప్పుడైతే చీరలు తీసుకుంటాను.
ఆ చీర అప్పుడు తీసుకోండి. అలాగే
అందులో బ్లూ కలర్ అండి. సో ఇప్పుడు మనకి మంచిగా ఆఫర్.
ఇది చూడండి అసలు silver zari with copper zari
బాగుంది, బాగుంది, డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ అయితే.
border, silver zari big border. ఇది చూడండి కాపర్ జరీ.
ఓకే,
శారీ మొత్తం చూడండి ఎలా ఉంది
కాపర్ చాలా బాగా హైలైట్ అవుతుంది. ఇలా చూసిన దానికన్నా కూడా సో కట్టుకున్నప్పుడు ఇట్లా అవుతుంది కదా సారీ.
అసలు.
సో అప్పుడు ఆ డిజైన్ షైనింగ్ అనేది చాలా బాగా అయితే ఎలివేట్ అవుతుంది, హైలైట్ అదే.
ఏ చీరకు ఆ చీరకు సపరేట్గా ఉంటుంది అసలు హైలైట్. ఇది పళ్ళు మేడం, ఇది పళ్ళు, ఇది శారీ, ఇది బ్లౌజ్,
ఓకే, ఫుల్ సిల్వర్ బేస్లో ఇచ్చారు. okay, ఓకేనండి, బాగుంది.
full silver blouse.
నెక్స్ట్ వన్ మోర్ అండి, చక్కగా చూసేద్దాం. చాలా చాలా బాగున్నాయి కలర్ షర్ట్ అయితే. మంచి డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లోని డిఫరెంట్ డిజైన్ ఇచ్చి ఉండి అసలు ఎంత హెవీ బార్డర్ అయితే ఉందో. సూపర్. డబల్ స్టెప్ కూడా.
ఇది పళ్ళు, ఇది mustard yellow, gold shade, gold zari, double border,
okay, double వచ్చింది బార్డర్. అండ్ బార్డర్ స్టైల్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉందండి, చూసుకోవచ్చు. ఆ పికాక్స్, మ్యాంగో బుట్టి డిజైన్, నెక్స్ట్ మిడిల్లో క్రీపర్ స్టైల్ డిజైన్ కూడా చాలా బాగా అయితే హైలైట్ చేశారు.
అస్సలు సూపర్.
అండ్ ఇగో ఆల్ ఓవర్ సారీ డిజైన్ కూడా మీకు ఇలా వస్తుంది, క్రీపర్ ప్యాటర్న్ వస్తుంది మొత్తం. సో దేనికి అదే హైలైట్ అండి. కట్టు చెంగు పళ్ళు, blouse.
ఇది Blouse
Okay, next one more అండి.
చూడండి, ఇది silver with gold, two shades, రెండు జరీ ఉంటుంది.
ఓకే
ఇది చూస్తే బాగా క్లియర్ క్లోజ్ చేయండి, జూమ్ చేసుకోండి. ఇది సిల్వర్ జరీ, ఇది gold zari, two shades వస్తుంది, డబల్ వస్తుంది.
okay, so డబల్లో వస్తుంది అనమాట.
మరి ఇది కానీ వస్తుంది, క్లారిటీ చూసుకోండి బాగా.
అండ్ ఇది బార్డర్.
బిగ్ బార్డర్,
ఓకే, అసలు ఆ కల్నేత షేడ్ చూస్తున్నారా? సారీ ఇలా పైన లేయర్ తీసినప్పుడు ఎంత బాగా అయితే షైనింగ్ అది కూడా.
పళ్ళు,
ఓకే,
బ్లౌజ్
బాగుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాదు, చిన్న బుటీ డిజైన్ అనమాట.
ఇదిగోండి.
ఇదిగో చిన్న బుటాస్ లీఫ్ ప్యాటర్న్ డిజైన్ అయితే వస్తుంది. ఓకే, ఫైవ్ థౌజండ్కి three saris, three days offer మాత్రమేనండి. సో ముచ్చటగా మూడు చీరలు మూడు రోజుల ఆఫర్లు అయితే ఇస్తున్నారు. ఐదు వేలకి మూడు చీరలు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అయితేనే ఉంది కదా. సో ఎవరికి ఏ సారీస్ కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పికౌట్ చేసుకోండి. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్ షాప్ విజిట్ చేయడానికి అయితే ఇంట్రెస్ట్ చూపించండి.
ఫోన్లు చేసి డౌట్ అడగండి, నాకు వాట్సాప్ పెట్టేసేయండి.
ఓకే,
మేము షాప్ కంపల్సరీ చెప్పిన రేటే ఇస్తాం.
ఇంకా అంటే బార్గెనింగ్ అనేది అయితే ఏం లేదు. సో ఒకటే ప్రైస్ అన్నమాట మీకు. సో హ్యాపీగా సిస్టర్స్ కానీ కజిన్స్ కానీ ఎవరైనా ఉంటే బల్క్లో వచ్చేసి మీరైతే పిక్ చేసుకోవచ్చు. శ్రావణ మాసం చక్కగా ఫోర్ వీక్స్ వస్తున్నాయండి. టెన్ థౌజండ్ పెడితే సిక్స్ సారీస్ కూడా వచ్చేస్తాయి at a time.
చూడండి, మొత్తం copper zari, entire full copper zari,
Full copper highlight బాగుంది చూడండి. డిఫరెంట్గా అంటే ట్రెండీగా కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా అయితే ప్రిఫర్ చేస్తారండి ఈ సారీ అనేది. So full of copper, ఇదిగో మొత్తం కూడా కాపర్ విత్ కల్నేత స్టైల్ అయితే మనకి హైలైట్ చేసేస్తున్నారు ఆల్ ఓవర్ సారీ అనేది.
full copper zari,
అండ్ బార్డర్ పార్ట్కి వచ్చేసరికి మనకి త్రీ స్టెప్స్ ఆఫ్ బార్డర్ అయితే ఇస్తున్నారు. And next one more pink with green,
pink, green and blue.
blue. Okay blue, అదిగో.
ఈ డిజైన్లో ఈ రేట్లో లాస్ట్ శారీ.
ఓకే, సో చూడండి
ఈ డిజైన్లో ఈ రేట్లో ఫైవ్ థౌజండ్ త్రీ శారీస్లో చివరి శారీ.
లాస్ట్ సారీ ఇది. ఓకే, సో చాలా బాగుంది, హైలైట్ అండి.
ఓకే చూడండి, త్రీ షేడ్స్ గ్రీన్, బ్లూ.
చాలా ఎలివేట్ అవుతుంది డిజైన్. పళ్ళు పాట.
ఇది పళ్ళు, బ్లౌజ్.
ఓకే,
శారీ చూసుకోవచ్చు, మొత్తం వీవింగ్.
సో ప్రతి సారీ కూడా వివింగేనండి. మళ్ళీ మీకు ఫ్రంట్ బ్యాక్ అంతా ఇది చేసేసరికి టైం లెందీ అవుతుంది. సో డిజైన్ ఓరియంటెడ్ వరకు మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా పళ్ళు, సారీ, బ్లౌజ్ విత్ కట్టు చెంగు ఎంత వస్తుందో కూడా అయితే చెప్పేశారు చాలా క్లియర్గా.
ఇదొకటి copper, silver and gold, gold zari, mustard yellow,
Lavender light violet షేడ్లో వస్తుంది.
lavender light, గ్రీను,
ఓకే, పెసర గ్రీన్, dark maroon,
పెసర green, dark red, tomato red, chilli red, pink, green, gold shade,
ఇది gold, ఇది లైట్ గ్రీన్ యాపిల్ గ్రీన్లో అయితే వస్తుంది.
apple green,
ఇది గ్రీన్ షేడ్ అండి, పిస్తా గ్రీన్ విత్ పింక్లో అయితే వస్తుంది.
ఇది బ్లూ, ఆరెంజ్.
నెక్స్ట్
ఇది టోటల్ శారీ.
సో టోటల్గా అయితే చూసుకున్నాం కదా, ఏవైనా మూడు తీసుకోవచ్చు ముచ్చటగా. ఐదు వేల రూపాయలకి మూడు చీరలు అయితే ఇస్తున్నారు. అది కూడా కేవలం త్రీ డేస్ ఆఫర్ మాత్రమేనండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అట్లాగే మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా స్క్రోల్ అయితేనే ఉంది. సో కన్ఫర్మ్గా తీసుకుంటాం అనుకున్నారు హ్యాపీగా మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి కూడా అయితే పిక్ చేసుకోవచ్చు.
అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. సో డైరెక్ట్ విజిట్, అలాగే ఆన్లైన్లో కూడా ఉంది. అండ్ ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలండి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.